ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచినా భూ సంస్కరణల అమల్లో ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. పట్టణంలో ఏ శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
బీదలకు అనుకూలంగా చేయగలిసారా? చెప్పండి, చేస్తే చెప్పండి. చేయలేకపోయినారు. ఉదాహరణకు సర్వే, మన రాష్ట్రంలో సర్వే బ్రిటిషర్స్ ఉన్నప్పుడు మాత్రమే జరిగింది. ఏ మాట కామాట బ్రిటిషర్స్ చేసినటువంటి రికార్డ్ చాలా పర్ఫెక్ట్గా చేశారు. ఆనాడు రోడ్లు లేవు, ఇంత టెక్నాలజీ లేదు, ట్రాన్స్పోర్ట్ లేదు, ఏం లేకపోయినా ఆనాడు అంత చక్కనైన రికార్డు రూపొందించారు. 100 సంవత్సరాలు అయిన తర్వాత కూడా మనం సర్వే కూడా జరుపుకోలేనటువంటి దిక్కుమాలిన పరిస్థితుల్లో ఉంటే, మీరు ఇన్నిసార్లు మీరు రెవెన్యూ మినిస్టర్ చేశారు, ముఖ్యమంత్రి చేశారు, ఇన్నిసార్లు అవకాశం వచ్చిందన్నారు, చేయగలుగుతున్నారా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అత్యుత్తమమైనటువంటి టెక్నాలజీని తీసుకుని సర్వేని బిగిన్ చేశారు. సుమారు 10,000 రెవెన్యూ విలేజ్ల్ని సర్వే కంప్లీట్ చేయడం జరిగింది. మీరు ఆ సర్వే జరిగిన గ్రామంలో వెళ్ళి అడగండి, ఒకటి అరా ఎక్కడైనా తప్పులుంటే రెక్టిఫై చేసుకునే అవకాశం ఆ ప్రాసెస్లో ఉంది. అపీల్స్ ఉన్నాయి, అపీల్స్లో చేస్తారు. మీరు చేయలేకపోయినారు కదా. సర్వే ద్వారా ఈవేళ పర్ఫెక్ట్గా రికార్డు తయారైనటువంటి రైతులను అడగండి, మీరు ఎంత సంతోషంతో ఉన్నారు వాళ్ళు. ఎందుకు సంవత్సరంన్నర మీరు ఇప్పుడు ఏమి చేయలేకపోయినారు? మీ సంవత్సరన్నర కాలంలో మీరు చేసింది ఏంటంటే, ఇతరుల దగ్గర ఉన్నటువంటి భూమిని లాక్కొని ధనవంతులకు ఇచ్చే కార్యక్రమం చేశారు. మీ చేతిలో పెట్టుకున్నారు భూమి అంతా పెట్టుకొని ఇప్పుడు మార్కెట్ వాల్యూస్ని ఇప్పుడు రివైవ్ చేయండి అని అంటున్నారు. ఏమిటి, ఏం మార్కెట్ వాల్యూస్? ఎవరికి సంబంధించింది? మీ దగ్గర పెట్టుకున్నటువంటి భూమికి ప్రభుత్వం వద్దకు లాక్కొని ప్రజల దగ్గర లేకుండా ఉన్నప్పుడు మార్కెట్ వాల్యూని పెంచి ఎవరికి మేలు చేయాలనుకుంటున్నారు? ఎవరికి మేలు జరిగేటువంటి నిర్ణయాలు ఇవన్నీ? ఒక్క సందర్భంలోనైనా పేద ప్రజలకి, సామాన్య రైతులకి, భూమి గల వాళ్ళకి ఎక్కడైనా మేలు జరిగినటువంటి నిర్ణయం మీరు చేయగలుగుతున్నారా? ఎన్ని చేశాము? ఎన్ని జగన్మోహన్ రెడ్డి కాలంలో ఆనాడు ప్రభుత్వాలు వదిలేస్తే మళ్ళీ తర్వాత 77 తర్వాత ఒక సంస్కరణ వచ్చిన తర్వాత మళ్ళీ 2020 వరకు ఇన్ని సంస్కరణలు జగన్మోహన్ రెడ్డి చేసిన సంస్కరణలు అంటే సంస్కరణ ప్రతిదీ కూడా సామాన్యమైనటువంటి రైతాంగానికి, సామాన్యమైనటువంటి భూమి గల వారికి, నిరుపేదలైనటువంటి రైతులకు ఉపయోగపడేవి. అవన్నీ మీరు వక్రీకరించి ఎలక్షన్స్లో ఓట్లు మీరు సంపాదించవచ్చు, కానీ మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, ఏ ఒక్క సంస్కరణ అయినా ప్రజలకు సంబంధించి చేయగలిసినారా చెప్పండి. మీరు ఈవేళ చెప్పండి. ఒక డయాస్ మీదకి రమ్మంటే నేను వస్తాను, మీరు చెప్పండి, మీరు చెప్పిన సంస్కరణ ఏంటి? ఉన్నటువంటి భూమి వ్యవసాయ భూమి నుంచి వ్యవసాయేతర భూమి కింద మార్పు చేస్తే మన దగ్గర రికార్డు లేని అయోమయ పరిస్థితి ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటికీ. అలాగే గ్రామ కంటాలు దానికి సంబంధించి కూడా ఏ రికార్డు లేకపోతే దానికి ఒక ఫెసిలిటీ మేము వచ్చిన తర్వాత కల్పించినాం. ఒక సర్టిఫికెట్ ఇచ్చి భూమి హోదాదారు ఇతనే అని చెప్పి అతను బ్యాంకులకు పోయినా ఇతర అవసరాలకు పోయినా ఉపయోగపడేటట్టుగా ఒక సర్టిఫికెట్ ఇచ్చేటువంటి అవకాశాన్ని కల్పించినాం. మీరు అధికారంలో ఉన్నప్పుడు అన్నీ 22A registration యాక్ట్లో ఉన్నటువంటి ఒక నోటిఫికేషన్ పెట్టేసి అన్నీ గందరగోళం సృష్టించారు రాష్ట్రం అంతా. మేము ప్రయత్నం చేసాం, చాలా వరకు ఇవ్వడానికి ప్రయత్నం చేసాం. మీరు కేసులు పెట్టి అధికారుల్ని బెదిరించేసినందువలన ఏ ఒక్క అధికారి 22A నుంచి ప్రాసెస్ చేసి ఇవ్వడానికి వీల్లేనటువంటి పరిస్థితుల్లో భయపడిపోయి ఆగిపోయినారు. అన్నీ మేము రిలాక్స్ చేసి ప్రతి జిల్లాలో మానిటర్ చేసినా ఎంత ఒత్తిడి పెట్టినా చేయలేని పరిస్థితిని క్రియేట్ చేసినారు. ఈవేళ మీరు 22Aలో పెట్టడం అంటే ఏంటంటది, ఆ భూమికి పూర్తిగా ప్రభుత్వ భూమి ఇంట్రెస్ట్ ఉందని చెప్తూ ఏమీ కార్యక్రమాలు జరగకంట అది ఎన్ని సంవత్సరాలు పెడతారు? అలా ఎంతమంది గగ్గోలు పెడుతున్నారు, ఎంతమంది బాధపడుతున్నారు. మీరు చేసిన ప్రయత్నం ఏంటి? ఇప్పుడు పోనీ ఈ సంవత్సరంలో మీరు చేసిన ప్రయత్నం ఏంటి? ఏ అధికారైనా మీరు చెప్తే ఇచ్చే పరిస్థితిలో ఉన్నాడా? మీకు సెలెక్ట్ చేసుకుని ఒకటి ఇద్దరు రైతుల్ని, ఒకరు ఇద్దరు వ్యక్తుల్ని, రకరకాల చేతులు అన్నీ మారుతున్న తర్వాత అవి చేస్తూ ఉన్నారు. ఇదేనా ప్రజలు కోరుకున్నటువంటి సంస్కరణలు? ఒకటి మీరు చేయలేదు, తెచ్చిన సంస్కరణల్ని అమలు జరుగుతున్నట్టు కూడా చేయలేకపోయినారు. అన్ని అబేయన్స్లో పెట్టేశారు. సంవత్సరంన్నర తర్వాత ఇప్పుడు తెల్లారినట్టుగా మీకు మూడో వంతు ప్రభుత్వ కాలం మీది పూర్తయిపోయింది. ఇంకో సంవత్సరంన్నర అయిపోతే ఎన్నికలు మూడు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా అన్ని సంస్కరణలు చేస్తామని మీరు చెప్తున్నారు. ఏం సంస్కరణలు? భూమి వాల్యూస్ ఒకసారి పెంచారు, మళ్ళీ ఇప్పుడు పెంచడానికి సిద్ధపడుతున్నారు. ఏమి దీంట్లోన ఏమి ప్రయోజనం ఉంది ప్రజలకి? సర్వే ఎక్కడిదక్కడ ఆగిపోయింది, ఫ్రీ హోల్డ్ చేసే కార్యక్రమం ఆపేశారు. అందులో ఉన్న లోపాలు ఏమైనా మీరు చూపించగలరా? ఏదైనా ఒకటి చూపించి, బూత్ చూపించి మీకు అనుకూలమైనటువంటి మీడియా సాధనాల ద్వారా ప్రజల్లో భయకంపితులను చేసి ఎన్నికల నాడు ప్రయోజనం పొందినారు. నేను మళ్ళీ టైటిల్ యాక్ట్ మీద మళ్ళీ నేను మాట్లాడుతాను, సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీట్లో మళ్ళీ మీకు చెప్తాను అది ఎలా జరిగింది, ఏంటి, ఎవరిది లోపం, ఎవరిది కరెక్ట్ అన్నటువంటి మళ్ళీ చెప్తే. ఇప్పుడు ఎన్నికలు ఏం లేవు.
కానీ భూమికి సంబంధించి మీరు అనుసరిస్తున్నటువంటి పద్ధతులు చాలా తప్పుగా నడుస్తున్నాయి రాష్ట్రంలో. ఎంఆర్ఓ కార్యాలయాలన్నీ ఎమ్మెల్యేల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. సబ్ రిజిస్టర్స్ని వాళ్ళ కార్యాలయాలన్నీ వాళ్ళ చేతికి వెళ్ళిపోయినాయి. ఎమ్మెల్యే పెర్మిషన్ లేనిది చెక్కులు రాయొద్దని అధికారుల్ని, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ని వాళ్ళని బెదిరించేటువంటి పరిస్థితి జారిపోయింది. మీ పరిపాలన.